Hello friends, welcome to our channel A Chronicles. Shobha Shetty ఈ పేరు వినగానే తెలుగు బిగ్ బాస్ సీజన్ సెవెన్లో ఈమె చేసిన అల్లరి గుర్తుకొస్తుంది. ఈమె గడుస్తనమే అందరికీ జ్ఞాపకం వస్తుంది. అయితే ఇంకా బిగ్ బాస్ సీజన్ సెవెన్లో తన యాంగ్రీ యాటిట్యూడ్తో చెవులకు కూడా చిల్లు పెట్టే వాయిస్ పవర్తో అప్పట్లో వైరల్ అయింది. ఈ బ్యూటీ మళ్ళీ బిగ్ బాస్లో అడుగుపెట్టింది. అయితే తెలుగు మాత్రం కాదండోయ్, కన్నడ బిగ్ బాస్లో. Yes, after Bigg Boss season seven తన కెరీర్లో బిజీ అయిన బ్యూటీ రీసెంట్గా పెళ్లి చేసుకుంది. అటు సీరియల్స్లోనూ ఇటు షోస్లోనూ మధ్యలో షో సోషల్ మీడియాలోనూ తన ప్రజెన్స్తో అందరినీ ఆకట్టుకుంటుంది. ఇక ఈ క్రమంలోనే తాజాగా కన్నడ బిగ్ బాస్ సీజన్ లెవెన్లోకి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చింది. ఎంట్రీ ఇవ్వడమే కాకుండా అక్కడ కూడా తన వాయిస్తో నాయిస్ క్రియేట్ చేస్తూ హౌస్లో అందరినీ ఇరిటేట్ చేస్తుంది. అనవసర వాదనలు, అవసరం లేకుండా గట్టిగా మాట్లాడడం, సందు దొరికితే బిగ్ బాస్ హోస్ట్ సుదీప్ని ఇంప్రెస్ చేయడాలు కూడా చేస్తుంది. కన్నడ బిగ్ బాస్లో ముందుకు పోతుంది. అయితే అంతేకాదు, రీసెంట్గా జరిగిన ఒక టాస్క్లో ఎక్కువగా పర్ఫామ్ చేసి కింద కూడా పడింది ఆవిడ. ఇందుకు సంబంధించిన వీడియోస్తో మనకి సోషల్ మీడియాలో మీమ్స్ కూడా వైరల్ అవుతుంది. అయితే ఇది శోభా శెట్టి గురించి ప్రజెంట్ అప్డేట్. మన మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బిగ్ బాస్ సీజన్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరో కూడా కామెంట్ చేసేయండి. అండ్ మా వీడియోస్ని లైక్ చేసి ఎంకరేజ్ చేయండి మమ్మల్ని. Thank you for watching guys.